మన సిద్దిపేటకు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దక్షిణ భారతదేశంలోనే క్లీనెస్ట్ మున్సిపాలిటీ అవార్డు రావడం అనేది మనందరికీ గర్వకారణం. ఈ అవార్డు సిద్దిపేట ప్రజలకు, మా కార్మికులకు, మా కౌన్సిల్ సభ్యులకు అంకితం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల సహకారం లేకుండా ఇది సాధ్యం కాదు. మీ అందరి మా కార్మికుల కృషి లేకుండా ఇది సాధ్యం కాదు. మా కౌన్సిలర్ల భాగస్వామ్యం లేకుండా ఇది సాధ్యం కాదు. మా మున్సిపల్ సిబ్బంది రాయి రేయి పగళ్ళు మీ అందరితో కలిసి పనిచేయడం వల్లనే ఇది సాధ్యమైంది. ఎందుకంటే ఇది ఒక్కరనుకుంటే ఇది కాదు, అందరూ చేయి చేయి కలిపింది కనుకనే ఇవాళ దేశంలోనే సిద్దిపేటకు పేరు వచ్చింది. ఇటు ప్రజల సహకారం, మా పారిశుధ్య కార్మికుల కృషి, మా కౌన్సిలర్ల అధికారుల భాగస్వామ్యం వల్ల ఇది సాధ్యమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మున్సిపాలిటీకి ఒక అవార్డు రావడం అంటే అంత ఈజీగా, ఒకప్పుడు సిద్దిపేట మున్సిపాలిటీ అంటే మీకు తెలియదా? ఎటు చూసినా చెత్త చెదారము, అదేంటి చెత్త కుండీలు, పందులు, ఇంకా ఎటు చూసినా బాటల్లో కూడా అటు వెంకటవాడ కమాన్ దిక్కో, ఇటు మండల ఆఫీస్ దిక్కో చెత్త అంతా పోసి అంటు పెడితే 4-4 రోజులు కమ్మటి పొగ. ఇది ఒకప్పటి సిద్దిపేట. ఇప్పుడు సిద్దిపేట ఎట్లున్నది? ఎటు చూసినా పచ్చదనం, పరిశుభ్రత, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఎంతో అందమైన సిద్దిపేటను తయారు చేసుకున్నాం. అప్పట్లో ఆ మోరీలలో ఆ చెత్త దిద్దురు తీసి ఆ మోరీలలో తీసిన చెత్తను రోడ్డు మీద వేస్తే అదో వారం 10 రోజులు ఉంటుండే. ఎందుకంటే అది ఎండాలి, ఎండినాక ట్రాక్టర్ పోవాలి, దాన్ని ఎత్తాలి, అందులో పందులు మూతి పెట్టాలి, అది అటు ఇటు పోవాలి, బీడీలు ఆకుంటుంది, అందులో పెద్ద గోస ఉండే. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చిన తర్వాత మోరీలలో చెత్త లేదు, చెత్త ఎత్తేది కూడా కమ్మైపోయింది. ఎటు చూసినా పచ్చటి చెట్లు, చాలా శుభ్రమైనటువంటి సిద్దిపేటను తయారు చేసుకున్నాం. ఇంకా గొప్పది ఏంటంటే మన ప్రజలు గొప్పవారు. మన ప్రజలు కొంచెం మనం తిట్టిర్రు, మొదట్లో నన్ను తిట్టిర్రు, మిమ్మల్ని తిట్టిర్రు, కౌన్సిలర్లు తిట్టిర్రు. అరే ఏ పంచాయతీ పెట్టిరే, తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త, 3 వద్దులు అది, 2 వద్దులు ఇది అని జరంత గులిగిరు. గులిగితే గులిగిరు, కానీ ఇప్పుడు మాత్రం సంతోషపడతారు. ఇప్పుడు దాని విలువ ఏందో అర్థమైంది. ఎందుకంటే ఇలా వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఉంటున్నాయి, దోమలు కమ్మైనాయి, పందులు లేకుండా అయినాయి, వాసన బంద్ అయింది, చెత్త కుండీల బాధ లేకుండా అయింది. కొద్దిగా ఇలా సిద్దిపేట ప్రజలు ఆరోగ్యంగా ఉంటున్నారు అంటే వాళ్ళకు కూడా అర్థమైంది. మొన్న ఎప్పుడో ఒకసారి కోమటి చెరువు మీదకి పోయినా, ఒక అమ్మ కలిసింది, ఏదో పలకరించిన, బాగున్నావమ్మా అంటే బాగున్నా. ఏం సంగతి అమ్మా, ఎంత మంచిదని అంటే, ఎంత మంచిదే బిడ్డ, ఇవాళ నువ్వు వచ్చినాక మంచిగా మా చుట్టాలు బాగా పెరిగిండ్రు అని. అప్పుడు నేనేం చేస్తే నేను మీ ఇంటి చుట్టాలు వచ్చి నాకు సంబంధం అమ్మా నేను నవ్విన. లేకపోతే అట్లా కాదు బిడ్డ, ఇప్పుడు నువ్వు కోమటి చెరువు కడితేవి, ఇవన్నీ మంచిగా చేసినాక ఈ కోమటి చెరువు చూస్తామని ఎక్కడెక్కడో చుట్టాలు మా ఊరికి మా ఇంటికి వస్తారు, చుట్టాలు తిరిగింది కోమటి చెరువు, ఈ సిద్దిపేటను చూస్తామని మా చుట్టాలు దూర దూరంకి కూడా వచ్చి 2 రోజులు ఉంటున్నారు. ఈ కోమటి చెరువు ఇదంతా చూస్తున్నారు. పొద్దుగా లేచి చెత్తబండి రాగానే మనం వస్తుంది కదా, చెత్తబండమ్మా చెత్తబండమ్మా అని మనకి సుప్రభాతం లాగా పాట వస్తుంది పొద్దున్నే. ఈ తడి చెత్త, పొడి చెత్త, వేరు చేసిన చెత్త మేము చెత్తబండికి ఇస్తుంటే ఇంటికి వచ్చిన చుట్టాలు ముక్కు మీద వేలేసుకొని చూస్తున్నారు. అబ్బో మీ సిద్దిపేట ఇట్లుంటుందా అని అంటున్నారు అందరూ. నిజంగా చాలా సంతోషమైంది బిడ్డ అని ఒక అమ్మ నాకు కోమటి చెరువు కట్ట మీద చెప్తే నిజంగా నాకు సంతోషమైంది. అంటే మీ కృషి మన సిద్దిపేటలో జరిగిన పనిని పక్కూరోళ్ళు వచ్చి కూడా మెచ్చుకొని పోతున్నారు. అబ్బా మీది ఇంత మంచిగా ఉంటుందా, మీ రోడ్లు ఇంత శుభ్రంగా ఉన్నాయి, చెత్త బండికి ఇట్లా 3 రకాల చెత్త ఇస్తున్నారు, చాలా బాగున్నది అని చెప్పి చుట్టాలు పక్కూరికి వచ్చిన చుట్టాలు కూడా మెచ్చుకొని పోతున్నారు అని చెప్పి ఒక అమ్మ నాకు కోమటి చెరువు కట్ట మీద చెప్పింది. అప్పుడు నిజంగా అనుకున్నా, మన విలువ మనకు తెలియదు, పక్కూరు చెప్తే తెలుస్తుంది. రోజు చూస్తాం కనుక మనది మనకు అర్థం కాదు. ఎప్పుడన్నా పక్కూరు పక్క పొట్టోళ్ళు వచ్చి మీది బాగున్నది అంటే అప్పుడు మన గొప్పతనం మనకు అర్థమైపోతుంది. అలాంటి అంత గొప్పగా ఈ సిద్దిపేటను మరి మా జవాన్లు, మా కార్మికులు, మా కౌన్సిల్ కృషితో ఎంతో మంచిగా జరిగింది. నిజానికి ఇలా రోగం వస్తే ఏం చేస్తాం మనం? రోగం వస్తే డాక్టర్ దగ్గరికి పోతాం. రోగం వచ్చినాక డాక్టర్ దగ్గరికి పోతే రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, ఎక్స్రే, స్కానింగ్, ఇంకేదో ఇంకేదో గోళీలు, సూదులు, సెలైన్లు ఎక్కించే వరకు ఎంత ఖర్చు అవుతుంది, పని ఎంత ఖరాబ్ అవుతుంది, ఖర్చు ఎంత అవుతుంది, ఎన్ని రోజులు దవాఖాన చుట్టూ తిరిగితే శరీరం ఎంత మెత్తబడుతుంది. కానీ ఆ రోగమే రాకుండా ఈ సిద్దిపేటను శుభ్రంగా ఉంచినటువంటి సామాజిక వైద్యులు మీరందరూ కూడా. ఆ వైద్యుడేమో రోగం వస్తే నయం చేస్తాడు, ఈ సామాజిక వైద్యులేమో రోగమే రాకుండా చేసేటువంటి నిజమైన వైద్యులు మీరే కాదా? మనం చక్కగా చేయలేదనుకో రోగాలు పెరిగాయా? దోమలు పెరుగుతాయి, డెంగ్యూ వస్తుంది, మలేరియా వస్తుంది, కరోనా వస్తుంది, ఇంకేందో వస్తుంది, ఆ వాసనతో రోగాలు వస్తాయి. కానీ రోగం వస్తే నయం చేసే డాక్టర్ ఎంత గొప్పవాడో, రోగము రాకుండా చేసే మా సఫాయి కార్మికులు అంతకంటే గొప్పవాళ్ళు నా దృష్టిలో. అంత గొప్ప పని మీరందరూ కూడా చేసి ఇవాళ సిద్దిపేట పేరు దేశమంతా మారుమోగింది. చిన్న మాట కాదు, తెలంగాణలో కాదు, దేశంలోనే సిద్దిపేట మారుమోగించే విధంగా మరి భాగస్వామ్యం వహించిన ప్రజలకు, కార్మికులకు నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
నాకు అనిపించింది ఈ పండగ మీకు కూడా అక్కచెల్లెళ్ళలాగా, మా తోబుట్టువులాగా మీకు ఈ పండగ పూట బట్టలు పెట్టి మీతో ఈ పండగ జరుపుకోవాలని నాకు అనిపించింది. అందుకే నేను అనుకోకుండా నిన్ననే మా రాయనర్సి గారు చెప్పి, ఇక నేను రేపు హైదరాబాద్ బోర్డు ఇన్నే ఉంటా, పొద్దుగాల టిఫిన్ తయారు చేసి స్వీట్ తయారు చేసి బట్టలు కొను, మనం అందరికీ బట్టలు పెట్టి మంచిగా దండం పెడదాం, ఇదే నిజమైన సంక్రాంతి పండగ అని చెప్పి నేను రాజనర్సి గారికి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మరి ఒకసారి ఒక ఆటో డ్రైవర్ చూసిన ఒక సోషల్ మీడియాలో మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ నమస్కారం. అవార్డు వచ్చినా ఇది రాష్ట్రానికి గర్వకారణం, కానీ సిద్దిపేటకి అవార్డు వస్తే కనీసం ఒక ట్వీట్ కూడా, ఒక చిన్నపాటి అభినందన కూడా మనం నోచుకోలేకపోయినామంటే మన సిద్దిపేట మీద వీళ్ళకి ఎంత కుళ్ళు ఉండదో, కక్ష ఉండదో అర్థమవుతా ఉంది. బట్ వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలు మనం ఉన్నాం. అయితే 4477 మున్సిపాలిటీలు ఈ దేశంలో ఈ స్వచ్ఛ సర్వేక్షణలో పాల్గొన్నాయి. 4477 మున్సిపాలిటీలు పాల్గొంటే ఈ దేశంలో మనది 9వ స్థానం, దక్షిణ భారతదేశంలో మొదటి స్థానం. ఎంత గొప్ప చెప్పు, 4477లో 9వ స్థానం. దక్షిణ భారతదేశం అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, ఇందులో మన నంబర్ 1. ఎంత గొప్ప అచీవ్మెంట్. ఇంత cleanest city of South India ఈ అవార్డు వస్తే కనీసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక చిన్న అభినందనకు మనం నోచుకోలేదు. సరే, వాళ్ళు లేకపోయినా మన సిద్దిపేటలో మన గర్వకారణం, దేశం గుర్తించింది మనం, జాతీయ స్థాయిలో మనకు అవార్డు వచ్చింది. Thank you. జై తెలంగాణ.